Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఊరేగింపు అంతా అయిపోయినాక ఇప్పుడైతే కాలగూరలు అయితే తీస్తున్నారు. కొడుకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరిని కూర్చోబెట్టి మా పెళ్లి కొడుకు ఇంటి దగ్గరే చేస్తారండి. ఇది వాళ్ళ పాతిల్లు, కొత్త ఇల్లు కాకుండా పాతింట్లోనే, అంటే వాళ్ళ అందరి పెళ్ళిళ్ళు అక్కడే అయినాయని చెప్పేసి అక్కడే పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే చేస్తున్నారు. ఫస్ట్ కాళ్ళ మీద బియ్యము వడ్లు అయితే పోసి తర్వాత మంగళాయని పిలిపించి కాళ్ళగోర్లు తీసినట్టుగా అలా ఏదో యాక్టింగ్ చేస్తారు, అంతే. తీయరు నిజంగానే. తీసిన తీసినాక అందరైతే అక్షంతలన్నీ వేసి నలుగైతే పెడతారు. తర్వాత ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే ఆరతి అయితే ఇస్తారండి. తర్వాత పిల్లోడు రెడీ అయ్యి అలిగి రాములవారి గుడికి కానీ ఏదైనా దగ్గరలో గుడి ఉంటే ఆ గుడికి అయితే వెళ్తారు. తర్వాత మామ వెళ్ళి బతిలాడి తీసుకొస్తారండి. ఆ తర్వాత మళ్ళీ ఎదురు చల్లాటం అని గంధము పసుపు అయితే కొట్టుకుంటారు ఎదురు. అవన్నీ తీయటానికి కుదరలేదు, ఎందుకంటే గుంపులు గుంపులుగా మిమ్మాయి ముందు రావాలని అబ్బాయి తరపులు, అబ్బాయి ముందు రావాలని అమ్మాయి తరపులు అలా గోల గోల చేస్తుంటే కుదరలేదండి తీయటానికి. ఇంకా ఎదురు చల్లటం అంతా అయిపోయినాక పెళ్లి మండపానికి అయితే తీసుకెళ్తున్నారు వాళ్ళని రెడీ చేసి. ఆల్రెడీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే రెడీ అవుతున్నారండి. వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి మేమైతే మా ఇంటి దగ్గర మా ఫ్రెండ్స్ అందు వాళ్ళందరూ అందరం అయితే పెళ్లి మండపానికి వెళ్దామని చెప్పేసి, అంటే పెళ్లి చుట్టానికి వెళ్దామని వెళ్తున్నాం. ఇది టైం వచ్చేసి పది అయితే ఆ మధ్యలో అవుతుంది. కాసేపు అన్న చూద్దామని చెప్పేసి వెళ్ళేటప్పుడు ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాలే కదని చెప్పేసి మేము సరదాగా మా ఇంటి ముందు ఇలా అయితే రీల్స్ అయితే చేసుకుంటున్నాం. వాడు వీడియో తీసేటప్పుడు ఫస్ట్ అయితే కెమెరా ఆన్ చేయకుండా తీసాడండి. తర్వాత మళ్ళీ కెమెరా ఆన్ చేసి తీసి కాసేపు అయితే జోక్గా నవ్వుకున్నాం. వాళ్ళు మా ఇంటి ఎదురే చిన్నప్పటి నుంచి బాగా సావాసం అనమాట. ఎదురెదురు ఇల్లు కాబట్టి చిన్నప్పటి నుంచి. మా వదిన చూడండి మమ్మల్ని అయితే ఇట్లా అట్లా అని చెప్పుకుంటే ఐస్ క్రీమ్ తింటుంది. వీడియో తీసేసరికి పక్కనైతే పెట్టేసింది. అదొక జోక్గా కాసేపు అయితే కామెడీగా అట్లా నవ్వుకొని మా పిన్న అందరం కలిసి మేమైతే కళ్యాణ మండపం దగ్గరికి అయితే చేరుకున్నామండి. వాళ్ళని అయితే కూర్చోబెట్టారు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఫస్ట్. కాకపోతే నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీయడానికి కుదరలేదు. కొన్ని కొన్ని వాయిస్ చెప్పకుండానే వీడియోస్ పెట్టాను చూడండి, అంటే న్యాచురల్గా బాగుంటాయని డైరెక్ట్గా.
శోభనార్థే పునరా ఆగమనాయ ఆగస్యాశిస్సు పడివండి.
ఐశ్వర్యాహస్తు అది తీసుకో. ఏం ప్రభాస్తిదాయ నమః. ప్రభా ప్రతిశ్రియా కొంచెం అది పట్టుకోండి. ఐశ్వర్యాహస్తు పట్టుకోమ్మా. అది ప్రదాస్తిదే నమః. నీ యొక్క వివాహార్థార్థం వివాహ మహోత్సకాల ముందు మీ యొక్క మామగారు పసుపు సర్వైశ్వర్యావృద్ధిరస్తు. అయ్యో అక్షంతరం అమ్మాయికి అమ్మాయికి ఇద్దరికి వెయ్యి. సర్వైశ్వర్యా సస్తిదాయ నమః. ముందు అబ్బాయికి వెయ్యి, తర్వాత అమ్మాయికి వేయండి. సస్త్ర్యాయ నమః. ఆ పల్లె పక్క పెట్టమ్మా. ఇంద్రియాహ అది శ్రీయాహ తీసావా? శ్రీయాహ వస్తుంది. సృష్టిదాయలో ఐశ్వర్యా వస్తుంది. భగవంతుల ప్రసాద సిద్ధిరస్తు. ఆంధ్రప్రదేశ్ నమస్కార కృత్యా. సమయం పన్నెండు అయింది. తొందర డ్రెస్ మార్చు, తొందరగా వస్తే తలములు ఇచ్చేస్తాం. తలముడాలు మాంగళ్య ధారణ జరుగుతుంది. తొందర రావాలి మీ ఇద్దరు.
పదకొండున్నరకండి ముహూర్తం. కరెక్ట్ ముహూర్తానికి అయితే జీలకర్ర బెల్లం అయితే పెట్టించారు. తర్వాత వాళ్ళని అయితే డ్రెస్ మార్చుకొని రమ్మన్నారు. ఎందుకంటే పెళ్లి బట్టలు వేసుకొని రావాలి కదా, తలంబ్రాల బట్టలు. వాళ్ళైతే వెళ్ళి రెడీ అయ్యి ఎమ్మటే వచ్చారు చాలా ఫాస్ట్గానే. ఫస్ట్ అయితే పెళ్లి కొడుకు వచ్చాడు, తర్వాత అయితే అమ్మాయి వచ్చింది. ఫస్ట్ పెళ్లి కొడుకు రాగానే ఆ అబ్బాయికి అయితే కొంచెం ఫోటోలు అయితే తీసేసుకుంటున్నారు వాళ్ళు స్టేజ్ మీద నిలబెట్టుకొని మోడల్ మోడల్గా. తర్వాత అమ్మాయి కూడా వచ్చింది. ఫస్ట్ అబ్బాయిని కూర్చోబెట్టాక అమ్మాయిని కూడా తీసుకొచ్చి పెళ్లి మండపం మీద అయితే కూర్చోబెట్టారు. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది, చాలా టైం అయిపోయింది. ఎందుకంటే అమ్మాయిని ఊరేగింపు ఊరు ఊరు మొత్తం ఊరేగించుకొని తీసుకుని వచ్చేసరికి లేట్ అయింది. లేట్ అయ్యి మళ్ళీ తన ఇంటికి వచ్చాక కాలగూరలు అవన్నీ తీసేసరికి టైం అయితే అయిపోయింది. తర్వాత ఎదుర్కోవాలని కూడా మామూలుగా అయితే చాలా టైం పట్టేది. ఇప్పుడు ఈసారి అయితే కొంచెం తొందరగానే చేసేసారు. తర్వాత ఇంకా అందరూ అయితే కళ్యాణ మండపం మీదకి ఎక్కారు. నేను అక్కడ ఎక్కితే ఈడ తీసుకోవడానికి కుదరదని నేను ఎదురుగా కూర్చుని ఈడైతే తీసుకున్నాను. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చోగానే ఫస్ట్ అయితే తాళిగట్టి మంత్రాలు చదివాడండి. అప్పటికే లేట్ అయిందని చెప్పేసి ఫస్ట్ అయితే ఆ తాళిని అందరికీ చూపించి అక్షంతలు ఇచ్చిరమ్మని చెప్పేసి వాళ్ళ చెల్లిని అయితే పంపించాడు. ఈ అమ్మాయి పెళ్లి కొడుకు పెద్ద చెల్లెలు అనమాట. చిన్న చెల్లెలేమో ఆడ పైన పింక్ కలర్ శారీ వేసుకుని కూర్చుంది కదా ఆ అమ్మాయి. అందరి దగ్గర తీసుకొచ్చి తాళి అయితే అందరు కళ్ళకు అద్దుకొని అక్షంతలు అయితే తీసుకున్నారు పిల్లడికి పిల్లకి అక్షంతలు వేయడానికి. అందరికీ అక్షంతలు ఇచ్చి తాళి అయితే పైకి తీసుకెళ్ళాక తాళి ముహూర్తం అయితే ఇంకా మొదలు పెట్టేశారు.
అరే శివ నువ్వు పట్టుకోబాయ్ పట్టుకో. చివరా చివరా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్రాష్ట్రం.
ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం ప్రజాశ్రీరాయ నమః. ఐశ్వర్యాశ్రీరాయ నమః. ఐశ్వర్యాశ్రీరస్తు ఐశ్వర్యాశ్రీయాయ నమః. మూడు మీరు శ్రీయాయ నమః. రక్తద్వైదాహశ్రీయాయ నమః. ఆయుష్యాశ్రీయాయ ఐశ్వర్యాశ్రీరస్తు ఐశ్వర్యాదేవతాః ఐశ్వర్యాశ్రీయాయ నమః. వదిలేయ్ వదిలేయ్, ఒకటే పట్టుకో, ఒకటే చేసుకో. ఆయుష్యాయ నమః. ఇగో ఇట్లా వదలాలా, లోపలికి వదిలి వదిలేయ్, దండం పెట్టు. ఆ కాలక మామూలు పెట్టు, చాలు వదులు, అడ్డుడు. నమః. పక్కనండి. ఐశ్వర్యావర్ధనస్తు. ఏ అతుక్కుంటే పోవు, పోవు. ఐశ్వర్యాయ నమః. కొండకి ఐశ్వర్యాససు. కొంచెం ముందు జరగమ్మా, కొంచెం ముందు జరుగు, ముందు జరుగు, మంచి జరుగు, మంచి జరుగు, పేరు జరుపుకో. అశ్వర్యాసస్తు రథకృతాయ నమః.
అయ్యో లుక్కి
అశ్వర్యాసస్తు
అవల చోళ
అట్నే పట్టుకో. ఐశ్వర్యాసస్తు ఐశ్వర్యాసస్తు.
అక్క.
ఫైనల్గా అయితే పెళ్ళి అయితే అయిపోయిందండి. నిజంగా చిన్నప్పటి నుంచి పెళ్ళి పెళ్ళి అంటారు, పెళ్ళి అనేది పది నిమిషాల్లో అయిపోయిద్ది. తాళి అయితే కట్టేశారు. ఇప్పుడైతే అక్షం అంటే తలంబ్రాలు పోసుకునే టైం అనమాట. తలంబ్రాలు చక్కగా తలంబ్రాలు అయితే భలే పోస్తున్నారండి. బాగా జరిగింది పెళ్ళి అయితే. వాళ్ళు ఎప్పుడు ఇలా హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అయితే అందరు దీవించేసేయండి కొత్త జంటని. నిజంగా చాలా అంటే చాలా బాగున్నారు ఇద్దరు. పెళ్లికల కూడా భలే వచ్చింది ఇద్దరికి. పెళ్ళి అయితే ఎండాకాలం కాబట్టి అంత నైట్ అయినా కానీ టైం అయితే ఒకటి అలా దాటింది కదా, అయినా కానీ అందరైతే బాగా కూర్చొని నిద్రపోకుండా చూస్తున్నారు. ఎందుకంటే ఎండాకాలం కంటే అదే చలికాలం అయితే ఎవరు ఉండేవాళ్ళు కాదు. వచ్చిన చుట్టాలు వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ ఊర్లో ఉన్న వాళ్ళు అయితే చూస్తున్నారండి. చుట్టాలు కూడా అందరు వెళ్ళిపోరు, కొంతమంది కొంతమంది తరమల పడంగానే వెళ్ళిపోతారు, కొంతమంది ఏమో అలాగే ఉండి చూస్తారండి.
వాళ్ళిద్దరు పోయారు. చిన్న పోయావు ఈ భుజం మీద చేయమని.
బాయ్ కొంచెం వంగమని అట్లండి
వంగమ్మాయి తలకాయ వంగు.
సురేష్, కొంచెం వంగు సురేష్, నువ్వు ఫోటోలు ఫోటోలు పడతాయి.
ఏం కాదు
వంగడేంది వంగమ్మ వంగు. ఇవ్వేంద్రా? సరేలే, నిదానంగా నెత్తి మీద పోయి బాగా వస్తుంది. ఏమంట? నిదానంగా పోయి. అట్ట నువ్వు కూడా పోయి మా చిన్నంగా. ఏదో నెత్తి మీద పోసింది. అది టోపీ అమ్మా. గులాబీ పూలు రెక్కలు తీయడగా గులాబీలు మల్లె మొక్కలు భలే ఉంటాయి.
కడుక్కుని ఇంటికి పోయేసరికి బస్సు వెళ్ళిపోతుంది, రైలు వెళ్ళిపోతుంది, విమానం కూడా పోతుంది. అది పోయకూడదు అక్కాయి. అసలు అక్కడ ఎవరు ఎవరు పోయేటప్పుడు నిషేధం అయ్యి అది మీకే సంబరం కోసం తీసుకొచ్చి మేము ఏమంటాం కానీ వాళ్ళు చెప్పు, సీను చెప్పు, నాకు కాదు సీను చెప్పు, వాడు పోతున్నాడా?
వెళ్తున్నామని.
ఇక్కడ మాకేం పని లేదు, మీకే పని ఉంటే ఉంచు తర్వాత నాకు.
తెలుపు వచ్చింది దీని కింద గులాబీ రంగు గులాబీ రంగు. రెండు ఒకటే.
ఆడే
పువ్వు అట్ట వచ్చిందిలే అంతే.
సురేష్ బాగానే నవ్వుతున్నాడు.
ఎంగేజ్మెంట్ రోజు బాగానే నవ్వారుగా.
ఇంకా మా అక్క అయితే అక్షంతలు ఇప్పుడు వేయడానికి వెళ్ళింది. ఆయన ఏంది ఇప్పుడు వేస్తున్నా అంటే ఇందాక వేయటం మర్చిపోయాలే అని చెప్పేసింది. ఎందుకంటే అప్పుడు కుదరలేదు, తను ఇంటికి వెళ్ళింది అనమాట ఆ టైంలో. తర్వాత అక్షంతలు వేసాక అక్కాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఊరికి వెళ్ళాలని చెప్పేసి ఆ అమ్మాయికి అయితే గిఫ్ట్ తెచ్చారండి. ఆ గిఫ్ట్ ఇవ్వడానికి అయితే వాళ్ళు వచ్చారు పైకి. అంటే ఇంకా స్టేజ్ మీద ఎక్కి వాళ్ళైతే గిఫ్ట్ ఇచ్చాక తర్వాత పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని తీసుకెళ్ళి అరుంధతి నక్షత్రం అయితే చూపించిండు. ఆ టైంలో అరుంధతి నక్షత్రం ఏందని చెప్పేసి కాసేపు జో జోక్గా నవ్వుకున్నారు. కాకపోతే ఏదో సాంప్రదాయాలు కాబట్టి అవన్నీ పాటిస్తున్నారు అంతే. ఆ టైంలో నక్షత్రాలు ఏం దొరకవు. తర్వాత మేము కూడా అందరు ఫోటోలు దిగుతుంటే మేము కూడా ఎక్కి ఫోటో అయితే దిగాము ఒకటి. ఎందుకంటే గుర్తుండిపోవాలి కదా వాళ్ళ ఆల్బంలో. మన ఛానల్ అంటే ఎప్పుడు ఉండిద్ది, కానీ వాళ్ళ ఆల్బంలో కూడా వాళ్ళకి కావాలని ఒక ఫోటో దిగమంటే వెళ్ళి నేను మా అక్క దిగేసామండి. ఇంకా అందరూ ఆ టైంలో ఉన్న వాళ్ళందరూ అంటే పెళ్లి దగ్గర ఉన్న వాళ్ళందరూ అయితే అక్షంతలు అయితే వేశారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి ఫోటోలు కూడా దిగారు. అక్షంతలు కాదు ఫోటోలు దిగారు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే కేక్ తెచ్చి ఒక గిఫ్ట్ కూడా తెచ్చారు. మిగతా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారండి. అంటే ఉదయం ఒక ఫోటో పెట్టి ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో ఉన్నారు మొన్న వీడియోలో. వాళ్ళందరూ ఈ టైం దాకా మేలుకోలేక వెళ్ళిపోయారు. మిగతా ఉన్న వాళ్ళ వరకు అయితే కేక్ అయితే కటింగ్ చేపిస్తున్నారు. కేక్ తెచ్చి గిఫ్ట్ అందరూ వేసుకొని గిఫ్ట్ అయితే తెచ్చారు. నిజంగా ఫ్రెండ్స్ అంటే ఇలాగే ఉండాలి. మా ఊర్లో అయితే నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంటారండి అందరూ ఒకరికొకళ్ళు. చాలా దూరంలో ఉంటారు వీళ్ళందరూ, చదువుకుంటూ జాబ్ చేసుకుంటూ. ఎవరిదైనా పెళ్ళి, అది పెళ్ళి అయితే ఖచ్చితంగా అంత దూరం నుంచి కూడా వస్తారండి. నిజంగా మా వాళ్ళు అయితే చాలా గ్రేట్. మా ఫ్రెండ్ అసలు పెళ్ళి అంటేనే ఫ్రెండ్స్ అండి. ఉదయం లేచిన కాంచి అంటే పెళ్ళి మొదలుపెట్టిన కాంచి అయిపోయేదాకా దగ్గరుండి మొత్తం చూసుకునేది ఫ్రెండ్సే కదా. మనం డబ్బులు ఇచ్చి చేయించుకునే వాళ్ళు కాకుండా మన కోసం వచ్చి చేసే వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్ అంటే. నిజంగా రిస్క్ తీసుకొని వచ్చి ఎంతో ప్రేమ ఉంటేనే వస్తారు, ప్రేమ లేకపోతే ఎవ్వరు రారు. ఆ ఏముందిలే అని ఆ టైం దాకా మెలుగుతూ ఉండి వాడు కేక్గా చేపించి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని చెప్పేసి ఇంక వెళ్ళటం అనేది నిజంగా చాలా గొప్ప విషయమే. వాళ్ళకైతే కేక్ కటింగ్ అయిపోయినాక నిజంగా అది మళ్ళీ మళ్ళీ రాదు ఆ మూమెంట్ అనేది, ఇలా కేక్ కటింగ్ చేయించేది. నిజ నిజంగా మన చుట్టాలకి ఎవ్వరికి రాదు ఆలోచన, ఒక ఫ్రెండ్స్కి తప్ప ఇలా కేక్ కటింగ్ చేపించాలని. గిఫ్ట్ అనేది చిన్నదైనా పెద్దయినా ఫ్రెండ్స్ ఇచ్చారంటే అది జీవితాంతం మన హాల్లో తగిలించుకోవాలి అంతే. ఇంకా మొత్తం అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కేక్ కటింగ్ చేయించాక తలా ఒక ముక్క అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కట్ చేసి ఇచ్చారండి. చూడండి, ఇంకా నేను కేక్ ముక్క తీసుకొని తినేసి నిజంగా ఎన్ని రోజులైందో ఆరు బయట పనుకోక ప్రశాంతంగా నిద్రపోయాను. ఉదయం లేచేసరికి లేట్ అయింది, ఎందుకంటే పడుకోబోయేసరికి రెండున్నర మూడు అయితే అయింది కదా, అందుకని చెప్పేసి ఉదయాన్నే లేవలేకపోయాను. అందుకని చెప్పేసి లేటుగా లేచాను. లేచాక మా వదిన అయితే వెళ్ళేటప్పుడు చెప్పమంది. వెళ్ళేటప్పుడు మేము మాకైతే పసుపు రాసి మా అక్కకి నాకు చీర అయితే పెట్టిందండి. పెళ్ళిళ్ళకి అంటే ఇలా మగపిల్లడి పెళ్ళి కదా, చీరలు అయితే పెట్టారు. చాలామంది ఆడపిల్లకి ఇలా పెట్టుకుంటారు. మా కల్లి అలాగే పెట్టుకుంటారు, మీ కల్లి కూడా అంతే పెట్టుకుంటారు. కొంతమంది ఏమో రిటర్న్ గిఫ్ట్గా గిఫ్ట్ ఇస్తున్నారు, కొంతమంది ఏమో చీరలు పెట్టుకుంటారు. మా వదిన అయితే చీర పెట్టింది. ఆ చీర తీసుకుని ఇంటికైతే వచ్చేసి నేను మా అక్క చీర ఎలా ఉందనేది చూసుకున్నాం. ఒకే మోడలు, కలర్ మార్పు అంతే మోడల్స్. ఇది మా వదిన వాళ్ళది కొత్త ఇల్లు అండి. ఇంకా వాళ్ళైతే సాయంత్రం నైట్ పూట తిరుపతి అయితే వెళ్తారంట. రేపు మరుసటి రోజు వ్రతం పెట్టుకొని అమ్మాయి ఇంటికి అయితే వెళ్తారు. ఇంక అంతే ఫ్రెండ్స్, మేమైతే ఇంక అక్కడి నుంచి చీరలు అయితే చూసుకొని ఎవరి చీర వాళ్ళు తీసుకొని నేనైతే బయలుదేరి ఊరికైతే వచ్చేసాను. ఊరికి వచ్చేసరికి నేను ఇంటి దగ్గర బయలుదేరేసరికి పదిన్నర అయింది. గుంటూరు వచ్చేసరికి ఒకటి దాటింది. ఎంత ఎండలో అయినా సరే తప్పదు కదా, పిల్లలు ఉన్నారు కాబట్టి వచ్చేసాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.